అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. జెఫన్యా 3:20. గమనించినట్లయితే ఇజ్రాయెల్ పట్ల దేవుడు ఒక మంచి పేరు తెప్పిస్తానని, ఒక మంచి ఖ్యాతిని తెప్పిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవుని పట్ల మనం ఆయన అడుగుజాడలో నడిచినప్పుడు నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తానని వాగ్దానం. ఇజ్రాయెల్ ప్రజలు తన అడుగుజాడలు నడిచినప్పుడు గొప్ప ఆశీర్వదింపబడిన ప్రజలుగాను, భూలోకంలో ఉన్న ప్రజల కంటే నేను మిమ్మల్ని హెచ్చిస్తానని ఆయన వాగ్దానం చేసిన ఆ వాగ్దానాలన్నిటినీ కూడా మనం నమ్మి ఆయన అడుగుజాడలో నడిచినప్పుడు తప్పకుండా మంచి ఖ్యాతి, ఈ లోకంలో మంచి ఖ్యాతి అనగా మంచి పేరును ఆయన ప్రసాదించుటకు శక్తి కలిగిన దేవుడు. మరి ఆయన ఇష్టమైన జనముగా ఆయన అడుగుజాడలు నడిచే ప్రజలుగా మనం ఉన్నట్లయితే మన కుటుంబ పట్ల మన పట్ల ఒక ఖ్యాతిని మంచి పేరును తెప్పించుటకు శక్తి కలిగిన దేవుడు. మరి అట్టి వాగ్దానాన్ని మనం నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి, ఘనమైన నామమును బట్టి, శ్రేష్టమైన నామం, ఉన్నతమైన నామం, శక్తి కలిగిన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నేటి అరుణోదయం మా జీవితంలో ఒక నూతన దినాన్ని ఇచ్చినందుకు స్తోత్రం. నాయనా, మీరు పలికిన ప్రతి మాటను బట్టి మేము స్తుతిస్తాం. ఈ ఉదయకాలం నేను మీకు ఖ్యాతి మంచి పేరును తెప్పిస్తానని మీరు చెప్పి ఉన్నారు తండ్రి. జెఫన్యా 3:20లో ఈ మాట మీరు పలికి ఉన్నారు. ఈ మాటను మేము నమ్మి విశ్వసిస్తూ రాకడ కోసం మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.